హలో గుడ్ మార్నింగ్ మాతరగ్లా వెల్కమ్ బ్యాక్ టు దిశాజ్ బ్లగ్ ఎంచారు మాతిలా మాతి సౌఖ్యాలర్ సో ఆఫీస్ పిదార్డ్నీ అను పిదార్ పూర అండ్ నన్న ఓపును ఇన్యోజి మధుమైపోయారు ఉండు షెడ్డ నమ్మ ఇలా క్ణ మధుమే ఉండు సో అంచా డ్రెస్ పూరప నా కన్ను కణు తులిగా కురి అతను సో ఇక కవర్ మంత్ కాజల్ ఎందు పాడి కాజల్పుర పాడెందు ఐలనర్ల పాడు బోదల్ బేన పూపెందు మధ్యాహ్నడు ఆఫీస్ హార ఉంజీ మధిమే పోదు బరుడు అండ్ ఈ కన్నన్ పతం ఇంచాచిలా కన్న పాత పోయారూలగర ఈ సైడ్ ద సరీండు మురణి శురు ఆత ఇక మల్ అతను కోడెలు ఇంచు కోడే చురి ఇంచెల ఇని అంటావుల ఊరండి మెహందీగ్లా పోతు మర మెహందీ పోడితం బట్ మెహందీలా పోతు బర్స ఒక్కొంచ మామనా కార్యపుర అయినా సో అంచ ఇని మదన పోడు పోడు బిజీ బిజ్జి ఆడ నొత్తు ఇంక అదంత్ సో డ్రెస్ పూర పత్ర బిజీ ఇజ్జింటా మిని పోపును ఇజెండా తువము హండ్రెడ్ పర్సెంట్ పోను ఓకే పిదాడు యూనిఫార్మ్ ఆఫీస్ పోదు మీనిపోందే ఓకే పిదాడు గైస్ పిదాడు ఆఫీస్ పోదు ఆఫీసర్ ఎక్ ఓకేనా ಬಾಯ್ ಕಂಟಿನ್ಯೂ ಮಲ್ಪ ಬಂದಿತ್ತಿ ಕಾಂಡೆ ಸೊ ಮದ್ವೆಂಡು ಇಂಕ್ ಮಧ್ಯಾಹ್ನ ತೊಡ್ದೆ ಮದ್ನೆ ಲಂಚ್ ಟೈಮ್ ಹುಡ್ಬ್ರ ಬಂದಿತ್ತತಿ ಸೊ ಪಿಲಂದು ಮದ್ವೆ ಕಾಂಡೆ ಬಟ್ ಏನಿಂಕ್ ಆಫೀಸ್ ಪಿದಾಡ್ಯಾಗಪುರದ ಬ್ಲಾಕ್ ಮಲ್ಪ ಐತಿ ಪಾಂಡ ಅಮರ್ ಸಮ ಗಾಡಿ ಇಡ್ಬೇಕು ಮಧ್ಯಾಹ್ನ ಟೂ ವೀಲರ್ ಸೊ ಅಂಚಾದ್ హాల్కి పోదు వీల్ ఫోన్ ఇంక మళ్త అర్లా బ్లా ఫిరౌడేర్ల నోడ్ సో అంచు క్లిప్స్ ఎత్ నా ఫుల్ ఎడ్ మూడ్ హడ్బు అందే గొత్త మైండ్ ఫ్రెష్ అద్దు సో కడ ఖుషీటి మద్ బోన్ అదే అదే ముట్ట హాల్ ముట్ట ఎత్తు నెట్ల దాల్జీ సరితే గాడెల సరితే సో కుడే పోతే హాల్ ఉం పన్న ముల్పె అన్స్ గిడ్ అది ఊర్ నావి అవుల ఎంచుర్దే మార ఎంకే గోతు బూర్దే బందే ఇ హాలి నమ్మ ఓమంజూర్డు చర్చ్ హాల్ ఈ సైడ్ ఈ సైడ్ బాగా జూర్క్ పోపన రోడ్ కుడ్ల కు రోడ్ సో ఏ ఒమన్ కుడ్ల కుడ్లా వజూర్ దంచి పోదు అంచి టర్న్ ఆపును ఆళ్ళకి టర్న్ ఆపు టర్న్ అయ్యారందు ఇంచాడీ స్కిడ్ అది తిరుతులే ఆక్చువల్ ఇంకా బూర్దే అనుకున్నాని గొప్పాత జిగోతా అండి ఆ గా ఇంచిన ఉందో అని పంది ఆ కారు తిర్త దీత పొడుతా కారు తిన్న అవును హీల్డ్ పార్దీత అవు పెదలం పెదల్ది ఆయన బుడ్క బూడదే அக்சுவலி ஸ்கிட் ஐந்நாட்காட் ஜல்லி ரோடு நம்ம ஜல் மண்ணொந்து ஜல் ஜல் பூர் அவள் மஸ்ட் அஞ்ச அதுக்கிட் அது பூர்னா பூர் ஐ கார பெதல் என்ன பூர்ன பேட்டீல் சப்பால் கார் கார் கொடுத்து தோழோடு அீல்டு பெதல் காடிய கார்க்கூர் சோ அஞ்சூர்னாக ಸಡನ್ ಅಲ್ಪ ಬತ್ತೇ ನನ್ ಹೆಲ್ಪ್ರು ಬತ್ತೇರು ಗಾಡಿ ಪುರದ ಇಡ್ತೇವಪ್ಪ ಹೆಂಗ್ ಗೊತ್ತಾ ಗೊತ್ತೆ ತಾಗದಪ್ಪ ಗೊತ್ತಾಯ್ತು ಅವ್ಲ್ ಕೇಂದ್ರ ಕಾಗದಣ್ಣ ಬಂದು ಏನ್ ಇಜ್ಜಿಜ್ಜಿಂದೆ ಪಂಡೆ ಬಟ್ ಹ್ಮ್ ಮುಂಜಾನೆ ಬಂದಿರು ಕಾರ್ಗ್ ತಾಗದ್ ತೂಲಿ ಒಲ್ಪ ತಾಗದ ತೂಲಿ ಒಲ್ಪ ತಾಗದೇ ಏನಾಗದಿಂದ ಹಿಂಗ ನಾಚಿಕೆಲ್ಲ ಅದಿತ್ತ ಮೂರ್ ದಿನ ಬೆಟ್ಟೆಗೆ ಉಲ್ಪಲ ತಾಗ್ ಬಂಡೆ ಬಟ್ ಕಾರ್ ತೂಲೆ ನೆತ್ತಿರ್ ಬರೋದು ಬಂದಾಗೆ ಇಂಚ ತುಪ್ಪ ನೆತ್ತಿರ್ ಬರೋದು ಮಸ್ತ್ ಅನ್ಪುಣ ಅಲ್ಪ ನಾಚಿಕೆಲ್ಲ ಅಂಡಾ ಇಡ್ದಕ್ಕಂತೂ ಹೊಲ್ಗ ಇರಬರ ಹೆಂಗ್ ಮನಸ್ಸು ಬತ್ತಿದ್ದ ಆಡೆ ಮುಟ ಬತ್ತದ విష్ మన పంద పిర మన ఇంక మనస్ దోస్ ఇన్నే సో అంచాలి పోయే హాల్గోదు ఎండా టిషా టీ షర్టు ముల్ప ఎంతో గొత్తగా టి షర్టు ఇందు ముల్పు ఉండతే ముల్పుల్ ఒట్టెల కత్తును సో ముల్ప బొక్క ముల్పంజ ముప్ప ఫుల్ స్వెల్లింగ్ ఉండు ಈ ಸೈಡ್ ಫುಲ್ ಸ್ವೆಲ್ಲಿಂಗ್ ಬೈದನ್ ಬೊಕ ಮುಲ್ಪಲ ಈತ್ ಕಾರ್ ತಿರ್ತ ದಿಯ ಒಂದಿಜ್ಜಿ ಫುಲ್ ಮುಲ್ಪ ಸ್ವೆಲ್ಲಿಂಗ್ ಉಂಡು ವಿಡಿಯೋ ಗೊತ್ತ ಇಜ್ಜ ಅಂದ್ ಗೊತ್ತುಜಿ ಬಟ್ ಕಾರ ದರ್ಪುಂಡು ಆ ಬಟ್ ಏನು ಅಲ್ಪ ಎಂಕ್ ಫಸ್ಟ್ ಅಲ್ಪ ಆತ ದರ್ಪ್ ಇಜ್ಜಾಂಡು ನಮ್ ಬಂಡ ಅವಳು ಕೇ ಪಂಡತೆ ಕಾರ್ ಒಂಚೂರು ಹೊಟ್ಟೆಲ್ಲ ಕಾತನೊಂದು ಅಲ್ಪ ಪಕ್ಕ ಕುಡಜಿ ಕಡೆ ಇಟ್ಟು ಗಾಯ ಹಿಡಿದು ನೆತ್ತಿರ್ ಬರೋನ್ ಇತ್ತನು ನಾನ್ ಸ್ಟಾಪ್ ನೆತ್ತಿರ್ ಬರೋ ಸೊ ಐ ಕೆಂಡ ಟಿಶ್ಯು ಇತ್ತುಂಡ ಬ್ಯಾಗ್ ಡ್ ಉ ನೆಟ್ ಗಾಡಿಡ್ ಅವು ಇಶೂನ್ ಪಕ್ಕದ ಅಹ್ ಬೊಕ ಸೈಡ್ ಫುಲ್ ಬ್ಲಡ್ ಆದಿತ್ತು ದಿತ್ತಿನ ಪೂರ ಕ್ಲೀನ್ ಮಂತುದು ಹ್ಯಾಂಡ್ ವಾಶ್ ಮಂತ್ ಪೂರಾಯನ್ ವಿಶ್ ಮಲ್ಪರ ಪೂರ ಪೋಯ್ ಗೊತಾಂಡೆ ವಿಷ್ಮಂತ್ ಪೂರ ಬನ್ನಗ ಪಿದೈ ಪೂರ ಬನ್ನಗ ಕಾರ ಒಂಚೂರು ಶೆಡ್ತಿಲಕ ಉಂತಂಡು ಕುತಿಲಕವಂತೆನೆ ಇಂಕ್ ಡೌಟ್ ಆನ್ ಒಂದು ಒಲ್ಪನ ತಾಗುದುಂಡು ಇತ್ತೆ ಉಂದು ಪೆದಲ್ದುಂಡು ಉಂದು ಇಂಕ ಡೌಟ್ ಆಂಡ್ ಬೊಕ ಹಾಸ್ಪಿಟಲ್ ಬತ್ತುದ್ ಅಲ್ಪ ಹಾಸ್ಪಿಟಲ್ ಡ್ ಎಂಕ್ಲ ನೆತ್ ಅಲ್ಪ క్యాజుయాలిటీ డ్రెస్సింగ్ ప్రమాణప అయితే అండి డ్రెస్సింగ్ ప్రమాణపదూర్న పెయిన్ ఒండ్ బట్ ఆత్ పెయిన్ పేన్ బందా బుర్త అనగా కార్ మస్త్ మస్తు మస్త్ స్వెల్లింగ్ అయిర శుర్ అంటే బా జాస్తి పండ జాస్తి బేన ఐరో శురు అండి ఇంక కార్ తిరుత దీన్గా ఉండైతే షర్త్ నమ్మ రేషి షర్ట్ ఉంట అంచెంక పూడిగా ఆగతండి అయినా ఐనా వర్షదు ద్వీ కార్ అను అప్పగ గారి హడు ఊర్దిత అవుల సేమ్స్ గిడ్ అదే ఊడది అని ಸೊ ಅಂಚ ಬುಡದುಪ್ಪನಾಗ ಫ್ರಾಕ್ಚರ್ ಆದಿತ್ತು ಸೊ ಸೇಮ್ ಲೆಗ್ ಲೆಫ್ಟ್ ಲೆಗ್ ಫ್ರ್ಯಾಕ್ಚರ್ ಆದಿತ್ತುಂಡು ಸೊ ಅಂಚ ಅದು ಏನು ಇಂಗೆ ಪೋಡಿಗೆ ಒಂದಿತ್ತುಂಡೇ ಕಾರು ಕೊಡೋದು ಅಲ ಅಂಡ ಮಾರ ಅಂದ್ರೆ ಪೋಡಿಗೆ ಒಂದು ಎಕ್ಸ್ರೇ ರೇ ಎಕ್ಸ್ರೇ ಮನಪ ಎಕ್ಸ್ ರೇಡು ನಾರ್ಮಲ್ ಉಂಡು ಹೊಲ್ಪಲ್ಲ ಕ್ರ್ಯಾಕೇಜಿಂದ ಉಂಡು ಈತ ಗೊತ್ತುಜಿ ಈತ ಪೇನ್ ಕಿಲ್ಲರ್ ಪೂರ ಪರಿಯ ಗೊತ್ತುಜಿ ಎಲ್ಲೆಗ್ ಎಗ್ ದಾದಾಪುಣಂದು ಎಲ್ ಎಗ್ ಐತೆ ಐತಂದು ಗೊತ್ತಾ ಕಾರ್ ಮಾತ್ರ ಅಂಬಡಾಯ್ತಂದು మే ఐస్ క్యూ క్యూబ్ పూర దియే మస్ క్యూబ్ పూర దియక బిచా శాఖ కొరియో స్ప్రే పూర పాడి ఈ పూర మాలిస్ పూరా మల్తా తోడు దాదాపు డేగ్ ఐస్ ఇంత డే నెడ్ జండు సో వ్లాక్స్ శాగీతె శుర్మంతెట్ ఏమంటున్నాయితే ఇంత డే ఇంకా మస్త్ పండ్ మస్త్ సాడు దయపడింగ్ మస్తుబడి మస్తు బేజరాత మీ గుర్తు సో అంటే చదువు వ్లాగ్ లెంక్ జాస్తి దాల మనకు ఉంది జీ తేని ఇక్కడ పని కాదు ఊరిన విషయం నుంచి సో అండ్ నెక్స్ట్ వ్లాగ్ కూడా తీర ఓకేనా బాయ్ బాయ్